గత మూడు సంవత్సరాల క్రితం ఆయిల్ ఫామ్ పంటను పెట్టిన రైతుల నుండి ఈ జూన్ వరకు పంట దిగుబడి రానుందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఐదు నెలల్లో పంట ఉత్పత్తి ప్రారంభం కానుందని, కొనుగోలుకు అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. రైతులు పండించిన ఆయిల్ ఫామ్కు సంబంధించిన రవాణా ఖర్చును ఫ్యాక్టరీనే చెల్లిస్తుందని చెప్పారు. ఆయిల్ ఫామ్కు మెట్రిక్ టన్నుకు కనీసం పదిహేను వేలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నామని తెలిపారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట గ్రామంలో నిర్మిస్తున్న పామాయిల్ ఫ్యాక్టరీ పనులను ఆయిల్ ఫెడ్ అధికారులు స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పరిశీలించారు. అనంతరం మాట్లాడారు. టీఎస్ ఆయిల్ ఫెడ్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ పనులు వేగంగా చేయాలని, త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించామన్నారు. అత్యాధునిక టెక్నాలజీ, అన్ని వసతులతో కూడిన ఫ్యాక్టరీ నర్మెటలో నిర్మించుకోవడం జరిగిందన్నారు. ఈ ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీలో నూనె ఉత్పత్తి చేయడమే కాకుండా రిఫైనరీ పెట్టి ఫైనల్ ప్రోడక్ట్ను కూడా ఇక్కడి నుండే నేరుగా మార్కెట్లోకి పంపనున్నట్టు తెలిపారు. దీనికి కావలసిన నాలుగు మెగావాట్ల సెల్ఫ్ జనరేషన్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నామని చెప్పారు. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకునే ఆయిల్పై సెస్ విధిస్తే మన రైతుల ఆయిల్ ఫామ్కు ధర పెరిగి లాభం చేకూరుతుందన్నారు. పామాయిల్ రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని, జూన్ నుండే మన నర్మెటలో ఆయిల్ ఫామ్ పంటను కొనుగోలు చేసి అశ్వరావుపేటకు పంపిస్తారన్నారు. సిద్దిపేటలో నియమించిన ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ అధికారి రైతులకు కావలసిన సలహాలు, సూచనలు చెప్తారని చెప్పారు.
గత మూడేళ్ల క్రితం ఏ రైతులైతే ఆయిల్ పామ్ పెట్టారో వాళ్ళు పంటను గెలలను వదిలిపెట్టడం జరిగింది. ఈ జూన్ నుంచి వాళ్ళకు పంట రాబోతా ఉంది. మరి ఇంకొక ఐదు నెలల్లో మన సిద్దిపేట ప్రాంతంలో ఆయిల్ పామ్ రైతుల పంట ఉత్పత్తి ప్రారంభమవుతుంది కనుక దాన్ని కొనుగోలు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులను ఆదేశించాం. ఇలా రైతులు ట్రాన్స్పోర్ట్ కూడా ఆయిల్ పామ్ ఫ్యాక్టరీయే మీకు చెల్లిస్తూ ఉంది. మీ పొలం నుంచి నర్మెటలోని ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ వరకు తేవడానికి అవసరమైన రవాణా ఖర్చును కూడా మరి మన రాష్ట్ర ఆయిల్ ఫెడే భరించడం జరుగుతుంది. ఇక్కడ పంట రాగానే ఆ పంటను మీకు కొనడం, వారానికి రెండు రోజులు రైతులకు చెల్లింపులు కూడా చేయడం జరుగుతుంది. సో మన ఫ్యాక్టరీ పూర్తి కావడానికి ఇంకొక సంవత్సరంన్నర పడుతుంది. బట్ అయినా కూడా ఫ్యాక్టరీ పూర్తి కాకపోయినా ఈ జూన్ నుంచి పంటను కొనడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. పంట ఇక్కడే కొనేస్తారు. కొన్నాక ఆయిల్ ఫెడ్ కార్పొరేషనే దాన్ని ఇక్కడ నుంచి అశ్వారావుపేటకు తీసుకుపోయి అక్కడ వాళ్ళు ప్రాసెస్ చేసుకుంటారు. కానీ రైతుకు ఏ ఇబ్బంది ఉండదు. రైతు తెచ్చి మన వే బ్రిడ్జ్ మీద ఇక్కడే నర్మెటలో జోకి ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫామ్ మీద ఇచ్చి వెళ్ళిపోతారు. రైతుకు రెండు రోజుల్లోగా డబ్బు బ్యాంకులో పడుతుంది. సో మనం ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నర వరకు ఇక్కడ ఫ్యాక్టరీ పనులు కూడా పూర్తయిపోయి మనం ఇక్కడనే రిఫైనరీ ద్వారా నూనె ఉత్పత్తి కూడా చేసుకునే వెసులుబాటు ఇంకొక సంవత్సరంన్నరలోగా ఇక్కడ వస్తుంది. బట్ మనం రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఆల్రెడీ ఇప్పటికే గెలలు వదిలిపెట్టినారో ఈ జూన్ నుంచి పంట కొనడానికి మన నర్మెట్టలో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి జూన్ నుంచి పంట కొనడం జరుగుతుందని చెప్పి రైతు సోదరులకు మనవి చేస్తూ ఉన్నాం.